Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం.
భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని AITUC డిమాండ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మిక సమస్య పరిష్కరించాలని స్థానిక కోవెలకుంట్ల పట్టణం నందు కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎం రామాంజన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్య అతిథులుగా విచ్చేసిన AITUC జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ శివబాలకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మిక పరిస్థితి పెనంపై నుండి పొయ్యిలో పడిన చందంగా ఉందన్నారు. గత జగన్ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు అడ్డం పెట్టుకుని వెల్ఫేర్ బోర్డు పేరుతో నిర్మాణ యజమానులు, ప్రభుత్వ సంస్థల నుండి కోట్ల రూపాయలు వసూలు చేసుకున్న జగన్ సొంత ప్రయోజనాలకు వాడుకున్నారు తప్ప కార్మికులు ఒక రూపాయి కూడా ఆర్థిక సహాయం చేయలేదని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం మేము గెలిస్తే ఇసుక పాలసీని మారుస్తామని చెప్పారు. అయితే అందరికీ ఉచితంగా ఇస్తామని, సంక్షేమ బోర్డును పునఃప్రారంభించి భవన నిర్మాణ కార్మికులు ఆదుకుంటామని చెప్పారు. అయితే నేడు కూటమి ప్రభుత్వం అధికారులకు రాగానే మొదటి సంతకం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ఫైల్ మీద పెడతామని చెప్పిన నేతలు అధికారంలో రాగానే అవన్నీ మర్చిపోరని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడుస్తున్న యాభై లక్షల మంది కార్మిక ప్రయోజనాల కోసం ఏర్పడిన సంక్షేమ సంఘం బోర్డు నిధులు, విధులు వినియోగంపై చర్చించి చర్యలు తీసుకోకపోవడం అత్యంత దుర్మార్గమని ఆయన అభిప్రాయపడ్డారు. కొత్త ఇసుక పా ఇసుక పాలసీని పెట్టి అందరికీ ఇసుక ఉచితమే అంటూ ప్రకటించి ఆచరణ చూసినప్పుడు ఉచిత ఇసుక రావడం లేదన్నారు. ప్రభుత్వం తక్షణమే సంక్షేమ బోర్డు పునరుద్ధరణ చేసి ఈ సమస్య పరిష్కారం చెప్పి ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ సభ్యులందరూ ఏఐటీసీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలసంజీవుడు తదితర కార్పెంటర్స్ పాల్గొన్నారు. నూతన కమిటీ ఇరవై ఐదు మందితో ఏర్పడడం జరిగింది. గౌరవ అధ్యక్షుడిగా డి శివ బాలకృష్ణ, గౌరవ సలహాదారుగా రమేష్, అధ్యక్ష కార్యదర్శులుగా దస్తగిరి భాష, ఎం రామాంజనేయులు, ఉపాధ్యక్షులుగా ఎం మహమ్మద్ రఫీ, టి రామచంద్రుడు, ఎం ఫక్రుద్దీన్, సహాయ కార్యదర్శిగా Hussainpalli Subrahmanyachari, C Prasad, deputy general secretary Ramana తదితరులు.
AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, AITUC, AITUC. పోరాడతాం, పోరాడతాం కార్మికుల సమస్యలపై వెంటనే పోరాడతాం, పోరాడతాం కార్మికుల సమస్యలపై వెంటనే. AITUC, AITUC, AITUC. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, AITUC.
AITUC కార్మికుల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత. AITUC, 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 AITUC. Koilakuntla కార్పెంటర్ల అసోసియేషన్ వర్ధిల్లాలి. కోయిలకుంట్ల కార్ కార్పెంటర్ల అసోసియేషన్, కోయిలకుంట్ల కార్పొరేషన్ కార్పెంటర్ల అసోసియేషన్, కోయిలకుంట్ల కార్పొరేటర్ల అసోసియేషన్. AITUC కార్మికుల సమస్యలపై పోరాడతాం, పోరాడతాం. AITUC.